బడుగు బలహీన వర్గాలకు, మహిళలకు స్వర్గీయ నందమూరి తారక రామారావు చేసిన సేవలు మరువలేనివని, తెలుగువారి గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన ఎన్టీఆర్కు భారత ప్రభుత్వం భారతరత్న అవార్డు ఇవ్వాలని రైతు ప్రజా సంఘాల సమైక్య జాతీయ అధ్యక్షులు పోలాడి రామారావు అన్నారు. స్వర్గీయ నందమూరి తారక రామారావు 102వ జయంతి సందర్భంగా కరీంనగర్ బైపాస్ రోడ్డులోని ఎన్టీఆర్ విగ్రహానికి పోలాడి రామారావు రెడ్డి సంఘాల రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంధి తిరుపతి రెడ్డి ఎన్టీఆర్ అభిమానులు నాయకులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి స్వీట్లు తినిపించుకున్నారు. ఈ సందర్భంగా పోలాడి రామారావు మాట్లాడుతూ అన్ని వర్గాల పేద ప్రజల అభ్యున్నతి, సంక్షేమానికి, రైతాంగానికి ప్రభుత్వ అధినేతగా అనేక పథకాలు ప్రవేశపెట్టి పేదలకు పెన్నిదిగా ఎన్టీఆర్ నిలిచారని కొనియాడారు. మహిళలకు తండ్రి ఆస్తిలో సమాన వాటా హక్కులు, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు, పేదవాడికి తిండి కోసం 2 రూపాయలకే కిలో బియ్యం, ఉండటానికి పక్కా గృహ నిర్మాణ పథకం, కట్టుకోవడానికి జనతా వస్త్రాలు ప్రవేశపెట్టి ఉమ్మడి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ అమలు చేశారన్నారు. పేద పిల్లలు చదువు కోసం తొలుత రెసిడెన్షియల్ పాఠశాలలు ఏర్పాటు చేసి స్థానిక సంస్థలో ఎన్నికల్లో దేశంలోనే మొదటిసారి బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలతో పాటు మహిళలకు కూడా రిజర్వేషన్లు కల్పించి ఎన్టీఆర్ అమలు చేశారన్నారు. బీసీలలో రాజకీయ చైతన్యం తెచ్చిన గొప్ప మహనీయుడు అన్నారు. ఎన్టీఆర్ సినీ రంగంలోనే కాకుండా రాజకీయాలలో కూడా జాతీయ స్థాయిలో ఎనలేని కీర్తి సాధించారన్నారు. ఈ కార్యక్రమంలోని రామారావు వెంట రెడ్డి జేఏసీ ఐక్యవేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంధి తిరుపతి రెడ్డి, నాయకులు పోల్సాని దేవేంద్రరావు, రమేష్ కుమార్, ఎన్టీఆర్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
రైతులకు, తర్వాత మహిళలకు, యువకులకు ఎందరికో అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి సంక్షేమ పథకాలకు ఆద్యునిగా నిలిచారు. ముఖ్యంగా మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించి మహిళలకు కూడా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించిన ఘనత దేశం లోపల మొట్టమొదటిసారి ఎన్టీఆర్ గారికి దక్కుతుంది. అలాగే బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు కూడా స్థానిక సంస్థల లోపల రిజర్వేషన్ కల్పించిన ఘనత ఎన్టీఆర్కి దక్కుతుంది. అలాగే స్కూల్ పిల్లలకు చదువుకోవడానికి రెసిడెన్షియల్ స్కూళ్ళను మొట్టమొదట దేశంలో లోపలనే మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లోపల ఉమ్మడి రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసి ఎందరికో మేలు చేకూర్చడం జరిగింది. అలాగే మన తెలుగువారి ఆత్మ గౌరవానికి భంగం కలిగినప్పుడు ప్రపంచవ్యాప్తంగా నలుమూలలా చాటి చెప్పి మనందరికీ గుర్తింపు తెచ్చినటువంటి ఘనత మన ఎన్టీఆర్కే దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ.